అట్లా ఎగిరి టచ్ అట్లా. Right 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 right.
ఇప్పుడే మొదలైంది. మీరు మలేషియాలో చేసిన కథలన్నీ మీ మీ ఫ్యామిలీస్కి పంపించేశాను. ఆ దారి కూడా క్లోజ్
అమ్మా, నాకు అక్క వాళ్ళు తెలుసు.
ఆ రోజు మలేషియా చాలా మంది మహాభారతం లాంటి గొప్ప గ్రంథాలు ఉన్న మన భారతదేశంలో ప్రతి 10 నిమిషాలకి ఒక అమ్మాయి రేప్కి గురి అవుతుంది. గవర్నమెంట్ ఉంది, పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, కానీ తనని తను కాపాడుకోవడానికి అమ్మాయిని అమ్మోర్లా పెంచాలి. ఎలా పెంచాలి?
ఎట్లుంది సార్?
సూపర్
సూపర్ సార్. ఎట్లుంది?
పర్లేదు.
ఎట్లుంది సార్? ఎట్లుందండి?
సినిమా బాగుంది.
ఉందా అండి? ఎట్లుంది? బాగుందా? ఎట్లుందండి?
బాగుందండి.
ఎట్లుందమ్మా?
చాలా బాగుంది. అసలు అన్ని ఎమోషన్స్ ఉన్నాయి. చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కరు చూడొచ్చు.
ఏం నచ్చింది మీకు?
ప్రతి ఒక్కరు చూడొచ్చు. అమ్మాయిలని
పెంచాలి,
పెంచాలనేది చాలా బాగా చూపించారు.
ఎట్లుంది?
నేటి తరానికి కావాల్సిన
జూనియర్ గారు ఎట్లుంది?
కొన్ని సన్నివేశాలు తప్ప ముఖ్యంగా ఆడవాళ్ళకి, యువతకి ఎలా అమ్మోర్లా ఒక ధైర్యంతో
పెంచాలి,
ధైర్యంతో ఎదగాలని ఒక మంచి.
ప్రతి తల్లిదండ్రులు కంపల్సరీ చూడాల్సిన సినిమా.
Okay right. చాలా బాగుంది సార్. ఎలా ఉంది? ఎట్లుందండి?
ప్రతి ఆడపిల్ల తండ్రి చూడవలసిన సినిమా. ప్రతి అమ్మాయిని అమ్మోర్లాగా పెంచాలి. మంచి మెసేజ్, చాలా బాగుంది మూవీ.
చిత్రము. తర్వాత తల్లి తండ్రి బాబు పాప అందరికి సంబంధించిన ఎమోషన్స్ చాలా చాలా మంచిగా చూపించారు. లాస్ట్కు నిర్మాతలు ఏడిపించారండి.
మీరు చెప్పండి సార్.
మూవీ చాలా బాగుందండి. badgirls చూసాం మేము. ప్రతి ఒక్క పేరెంట్స్ వచ్చి ఫ్యామిలీతో వచ్చి చూడాల్సిన సినిమా. ఆడపిల్లని ఎలా పెంచాలి అనేది చాలా బాగుంది. సో ఫస్ట్ హాఫ్లో ఎట్లా ఉండాలో అలా మంచి కామెడీ, మంచి సాంగ్స్ సూపర్ హిట్ ఉన్నాయి. సెకండ్ హాఫ్లో ఎమోషన్ అదిరిపోయిందండి, సూపర్గా ఉంది.
అందరూ కుటుంబంతో వచ్చి చూడండి. అమ్మాయిలని ఆడపిల్లలాగా కాదు, ఆడపులిలాగా పెంచాలని ఉంది ఈ సినిమాలో. చాలా బాగుందండి. ప్రతి ఒక్క పేరెంట్స్ పిల్లల్ని కరాటేకి పంపించాలి, వాళ్ళ గోల్స్ ఏంటో తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయాలి. సో నా పాప, నేను కంపల్సరీ సపోర్ట్ చేస్తాను. అండ్ చాలా బాగుంది. సో నాకు ఎలాంటి గోల్ ఉన్నా నేను కంపల్సరీ తీరుస్తాను. సో చాలా బాగుంది సినిమా బ్యాడ్ గర్ల్. పేరెంట్స్ వచ్చి పిల్లల్ని తీసుకొని పేరెంట్స్ వచ్చి కుటుంబ పరేతంగా అందరు చూడండి, చాలా బాగుంది. Thank you. పేరు కవిత, నా పేరు అకిరా.
ఎవరు?
ఇక్కడ.
బ్యాడ్ గర్ల్స్ మూవీ ఖచ్చితంగా అందరూ ప్రతి ఒక్కరు చూడాలండి. పిల్లల ఆశయాలని, వాళ్ళ లోపల ఉండే యాంగ్జైటీ అన్నీ ఏమేమి ఉన్నాయో తల్లిదండ్రులు ఖచ్చితంగా తెలుసుకొని దాని తగ్గట్టు నడుచుకోవాలి. వాళ్ళ కోరికలని ఖచ్చితంగా నెరవేర్చాలని కోరుకుంటున్నాను. లాస్ట్ హాఫ్ అన్ అవర్ మాత్రం అమ్మాయి అమ్మోరు కాన్సెప్ట్ తోటి హైలైట్ చేశారండి. ఏ ప్రతి ఉన్న ప్రజెంట్ పేరెంట్స్ ఒక్కరు కూడా మిస్ అవ్వకూడదు. పెళ్ళయ్యి పిల్లల్ని కనాలి, తర్వాత ఇంతే అని చెప్పేసి అమ్మాయి లైఫ్ అనేది ఎండ్ చేస్తున్నారు. అలా కాకుండా వాళ్ళకు కూడా 20, 25 అవ్వగానే పెళ్లి చేయాలి అనే ఆలోచన మాత్రం వదిలేసేయండి. ఫస్ట్ అయితే వాళ్ళ అంబిషన్ ఏంటి అది ఆలోచించండి, దానికి మీరు ప్రోత్సహించండి. ప్రతి తండ్రి మాత్రం తల్లి ఆ పిల్ల కూతురు వెనకాల ఉంటారని ఆశిస్తున్నాను.
మ్యూజిక్ మున్నా గారి డైరెక్షన్లో, ప్రొడ్యూసర్ మన తిరుమలగిరి వాస్తవులు, సూర్యాపేట వాస్తవులు, మన తెలంగాణ మా ముద్దుబిడ్డ ఆర్యవైశ్యుడు ఉమ్మడి సోనర్సయ్య గారు ఫస్ట్ సినిమా ప్రొడ్యూస్ చేయడం బ్యాడ్ గర్ల్స్ అని చెప్పి ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈ సినిమా పేరుకు తగ్గట్టు రివర్స్గా, అంటే సినిమాలో ఉన్న విషయం ఏంటంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు పిల్లలని వారి యొక్క మనోభావాలకి వారి యొక్క ఆశయాలు అనేది సహజంగా డ్రీమ్స్ అనేవి ఉంటాయి. వాటిని ఖచ్చితంగా తల్లిదండ్రుల యొక్క ముందడుగు వేసుకుంటూ వారి యొక్క ఆలోచనలని సక్సెస్ చేయడమే తల్లిదండ్రుల యొక్క బాధ్యతగా ఈ సినిమాలో విషయం ఉంది. అలాగే పాటల విషయం కానీ స్టోరీ విషయంలో కానీ మహిళలందరినీ కూడా ఏ విధంగా ఉండాలి, వారి ఆశయాలను ఎలా సాధించుకోవాలనేది ముఖ్య ఉద్దేశంగా ఈ సినిమా ఉంది. తల్లిదండ్రులు కూడా పిల్లల్ని, ఆడపిల్లల్ని అమ్మోరు లెక్క పంచాలి ఈ సమాజానికి. ఇప్పుడున్న పరిస్థితులలో అమ్మోరు లెక్క పంచుతేనే, పెంచుతేనే సమాజానికి వాళ్ళ కృషి మేలు అవసరం అనేదే ఈ సినిమా యొక్క వివరణ. అందరూ కూడా ఫ్యామిలీస్ పరంగా అందరూ చూడాల్సిన సినిమా ఇది. విజయవంతంగా 100 రోజులు నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.